ఆ రోజు భగవద్గీతలో పంచపాండవులకి 5 గ్రామాలు ఇవ్వకపోవడం వల్లనే యుద్ధం జరిగింది. ఈరోజు కూడా సరి అయిన ఆధ్యాత్మిక సంస్థలలో సరి అయినది లేదు. ధ్యానము, శాకాహారము, ధర్మము, సత్యం లేదు కాబట్టే పత్రిజీ గారు PSSM స్థాపించారు, పిరమిడ్ పార్టీని స్థాపించారు. అదే ధర్మం, అదే సత్యం అన్ని పార్టీలలో ఉంటే ఈరోజు పిరమిడ్ పార్టీ వచ్చేది కాదు. కాబట్టి ప్రజలందరికీ సరి అయిన ధ్యానం, సరి అయిన శాకాహారం, ధర్మం గురించి, సత్యం గురించి తెలియజేయడం కోసం, అందరినీ తెలియజేయడం కోసం స్థాపించిన party pyramid Party.
Pyramid party.
కాబట్టి నేను 2009లో పనిచేశాను, 2014లో బాన్సువాడ ఆర్మూర్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశాను, 2019లో నిజామాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేశాను. ఎందుకంటే పత్రీజీ ఒక మహావృక్షం, అందులో పిరమిడ్ పార్టీ కూడా ఒక వృక్షం, అందులో ఏది కూడా వేరు కాదు. కాబట్టి పిరమిడ్ సొసైటీ మొత్తము ఈరోజు ప్రచారం చేస్తుంది దేనికోసం అంటే రాబోయే రోజుల్లో ప్రజలందరికీ సౌభాగ్యమైన పరిపాలన చేయడానికి, పిరమిడ్ పార్టీ స్థాపించడానికి, పిరమిడ్ పార్టీ కార్యకర్తలు, పిరమిడ్ మాస్టర్లు స్థాపించడానికే ఈ ప్రచారం జరుగుతుంది. కాబట్టి రాబోయే ఎలక్షన్లో అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. పిరమిడ్ పార్టీ ప్రపంచ పార్టీ కావాలి. జిందాబాద్, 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 జిందాబాద్.
Thank you.
యోగుల పార్టీ, ధ్యానుల పార్టీ, శాకాహారుల పార్టీ, మనందరి party. Thank you, thank you very much.